Good morning, good afternoon. సరే కానీ హెయిర్కి కలర్ అప్లై చెయ్యి డార్లింగ్, ఎంత స్వీట్గా పిలుస్తున్నారు. సో నేను హెయిర్కి ఎప్పుడు కలర్ అప్లై చేయను, I'm sorry. Henna పెడతా, మంత్కోసారో టూ మంత్స్కోసారో, అది నా టైం అవైలబిలిటీని బట్టి, అవసరాన్ని బట్టి. So I know I became very lazy. అంటే నాకు వేరే you know important priorities ఉన్నాయి. జుట్టుకి ఇప్పుడు హెన్నా పెట్టేసుకొని ఓ మూడు గంటలు నాలుగు గంటలు వెయిట్ చేసి అదే బాత్రూంలో రుద్ది చేసి అంత ఓపిక లేదు. I know I have you know some places grey hair, so I can't help. Sorry మీకు ఇబ్బందిగా ఉంటే వాచ్ చేయడానికి. కానీ కలర్ నేను ఎప్పుడు వేయలేదు. నేను వేస్తాను జనాలకి, కానీ నేను వేసుకోను. Because I don't know, it's not for me colour as of now. But I don't know in future, maybe seventy eighty years వచ్చాక ఆ వైట్ హెయిర్ కంప్లీట్గా నచ్చకపోతే వేస్తానేమో, లేదంటే నేను జయబాదుర్ లాగా వదిలేస్తానేమో, నాకు తెలీదు. అంటే నాకు చాలా, మీకు చూసారు కదా, నాకు చాలా హెల్తీగా థిక్గా ఉంటుంది, బాగుంటుంది. మా అమ్మ అయితే నాకు నా జుట్టే నా అందం అంటది. అంటే ఎప్పుడైతే నేను కట్ చేస్తాను అంటానో అప్పుడు వద్దు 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 అంటారు. సో అందుకోసము చేస్తాలే. మొన్న ఇండియా వెళ్ళేటప్పుడు కట్ చేపించాను. అది నాకంత హ్యాపీగా అనిపించలేదు. నేను చాలా హోప్స్తో వెళ్ళా, చాలా టూ త్రీ ఇయర్స్కి ఎంత హోప్స్ వెళ్ళి నాకు మంచి కట్ చేయాలి ఇట్లా లేయర్స్ అది ఇది అనుకుంటే నాకు ఎవరు దొరికారనుకున్నారు? ఓ ప్రెగ్నెంట్ లేడీ పాపం. సో ఆమె చాలా అవస్థలు పడి almost eight months nine months pregnant lady. So చాలా అవస్థలు పడి వంగి చేసి నా హెయిర్ వాష్ చేసి కట్ చేసింది. So I was kind of not happy the end results, but ఒక హ్యూమన్గా ఆలోచించినప్పుడు నేను I don't want to complain anything అనిపించింది. పాపం పాపం ఆ టైంలో కూడా ఆమె she working. So కామ్గా నోరు మూసుకొని yeah it's looks very nice అని చెప్పేసి వచ్చాను. నన్ను లిటరల్గా ఏం చేసిందంటే కట్ చేసేటప్పుడు ఇలా మనకి మిర్రర్ ముందు కూర్చోబెట్టాలి కదా, అప్పుడు మనం చూస్తుంటాం కదా, ఆవిడకి పాపం కన్వీనియంట్గా లేక నాకు మిర్రర్కి బ్యాక్ చేసేసి అటు ఇటు జనాల కలిసి చూపించేసి పెట్టింది. So I literally don't know you know what she's cutting my hair and you know end results ఎలా వస్తుంది కూడా I was not able to guess. But when I came home అంతగా నచ్చలేదు, బట్ it's okay, ఏం చేస్తాం. సో చాలా వరకు నేను గొడవలకి వాటికి చాలా వరకు దూరంగా ఉండాలనుకుంటా. పోనీలేండి పాపం అనేసి వదిలేసాను, అలా అయింది. కానీ చాలా ఎక్స్పెన్సివ్, వాష్ చేసి కట్ చేసి బ్లో డ్రై చేసి అలా అయిపోయింది. సో మళ్ళీ పెంచేసేస్తున్నాను. సో అది అన్నమాట. అంతా చెప్పాల్సింది వచ్చిందంటే నేను కలర్ వెయ్యను. So I'm sorry, that's thing. Okay, bye bye Lu, take care.